మదనపల్లె ఘటనకు సంబంధించిన తాజా సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణప్పను అడిగి తెలుసుకుందాం. నారాయణప్ప, మదనపల్లె ఘటన విచారణ తాజా సమాచారం ఏంటి?
పవిత్ర, మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదంగా చూపించి ఫైళ్లు దగ్ధమైన సంఘటనపై ప్రభుత్వం విచారణను వేగవంతం చేసింది. ప్రధానంగా ఇప్పటికే ప్రాథమికంగా పోలీసులు సబ్ కలెక్టర్ కార్యాలయంలో చోటు చేసుకున్న సంఘటన అది అగ్ని ప్రమాదం కాదు, కుట్ర కోణంలోనే జరిగిందని చెప్పి నిర్ధారణకు వచ్చిన నేపథ్యంలో ఆ కుట్ర కోణం వెనక ఎలాంటి ఉద్దేశాలు ఉన్నాయి, ఆ కుట్రానికి ఎవరు పాల్పడ్డారు అన్న అంశంపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఓవైపు కుట్ర కోణాన్ని బట్టబయలు చేయడంతో పాటు ఆ కుట్రకు పాల్పడిన వ్యక్తులకు సంబంధించి అదేవిధంగా వ్యక్తులు చేసిన అక్రమాలను కూడా వెలికి తీయడంలో భాగంగా విచారణ విస్తృతం చేశారు. ఇందులో భాగంగానే ఆ సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుని ఫైళ్లు దగ్ధమైన సమయంలో ఏ ఏ ప్రాంతాలకు సంబంధించిన ఫైళ్లు ఉన్నాయి, రెవెన్యూకి సంబంధించి ఏ ఏ విభాగాలకు, అంటే ఇప్పటికే ట్వంటీ టూ ఏ నిషేధిత జాబితాలో ఉన్న భూములకు సంబంధించి, అదే విధంగా చుక్కల భూములకు, అదే విధంగా ఇతర ఎండోన్మెంట్ ల్యాండ్లు, ఇతర విభాగాలకు సంబంధించిన భూములకు సంబంధించి ఇలా వివిధ రకాలైన ఇరవై ఐదు విభాగాలకు సంబంధించిన దస్తాలు నిన్న దగ్ధమైపోయిన సమయంలో అక్కడ ఉన్నాయని చెప్పి గుర్తించారు ప్రాథమికంగా. దాంట్లో భాగంగానే sub collector Madanapalle sub collector పరిధిలోని డివిజన్ పరిధిలో ఉన్న అందరి తహసీల్దార్లను ఒక కమిటీగా ఏర్పాటు చేసి ఆయా తహసీల్దార్ కార్యాలయాల్లో ట్వంటీ టూ ఏ నిషేధిత భూములు కావచ్చు, చుక్కల భూములకు సంబంధించి కన్వర్జేషన్ కు సంబంధించిన అంశాలపై నోట్ ఫైల్స్ ఎవరెవరు ఏ ఏ సమయాల్లో వాటిని డివిజన్ కార్యాలయానికి పంపారు, ఏ ఏ సమయంలో ఎలాంటి ప్రతిపాదనలతో ఈ సంఘటనలు చోటు చేసుకున్నాయన్న అంశాలపై వివరాలు సేకరించడానికి ప్రత్యేకంగా అన్నమయ్య జిల్లా కలెక్టర్ ఒక బృందాన్ని ఏర్పాటు చేశారు తహసీల్దారులతో. అదేవిధంగా మరోవైపు ఈ కుట్ర కోణానికి సంబంధించి వెలుగులోకి తీసుకురావడానికి పోలీసులతో కూడా ప్రత్యేకంగా ఒక పది బృందాలను ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఈ సంఘటన మీద విచారణ విస్తృతమైందనే చెప్పాలి. పవిత్ర.
ధన్యవాదాలు నారాయణప్ప.